హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈ వేసవి కాలంలో శరీరానికి చలువ చేసే pesarapappupayasam న్ని చూపిస్తున్నానండి. దేవునికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. శరీరంలో ఉండే వేడిని తగ్గించి వెంటనే చలువ చేస్తుందండి. ముందుగా pesarapappupayasam న్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు అనేది రంగు మారకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అక్కడక్కడ పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి రెండు కప్పుల పాలను తీసుకుని ఈలోగా కాచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ పెసరపప్పుని కొద్దిగా మెదుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా అవసరం లేదు. తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు ఉండేలాగా మెదుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు కప్పు కూడా బెల్లం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లం ఇంకా పెసరపప్పు బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుకోవాలి. పెసరపప్పు ఇంకా బెల్లం బాగా దగ్గరగా ఉడికిపోవాలండి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకుని వడగొట్టుకుని ఆ వాటర్ని పెసరపప్పులో వేసుకుని కలుపుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం ఇంకా పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. ఒక స్పూను జీడిపప్పుని వేసుకోవాలండి. జీడిపప్పు ఇంకా కిస్మిస్లను మీకు కావలసిన డ్రై ఫ్రూట్స్ని నేతిలో ఫ్రై చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాచిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడం వల్ల బెల్లం వేసాం కాబట్టి పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా కుదురుతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.